సజ్జనులతో చెలిమి ఎంతో సుకృతం చేసుకుంటేనే కానీ లభించేది కాదు. లోకంలో కొన్ని డబ్బుతో కొనదగినవి ఉంటాయి, కొన్ని అధికారంతో సాధింపదగినవి ఉంటాయి, కొన్ని దర్పంతోనూ డబాయింపుతోనూ పొందదగినవి ఉంటాయి. సత్సంగం వీటి వేటి వల్ల లభించేది కాదు. జన్మాంతర సుకృత వశాన లభించేది సత్సంగం. ఉత్తమ జన్మలు ఎలా సుకృతవశాన లభిస్తాయో ఉత్తమ సాంగత్యము అల్లా సుకృతం వల్లనే లభించాల్సిందే. అలా లభించిన సత్సంగం విలువలను పేర్కొంటున్నాడు నీతికారుడు. సత్సంగమస్య నార్హ కర్తుం భవతీతి మే మతిర్భవతి యత్తద్వియోగ దుఃఖం తదేవ మూల్యం భవతి తస్య. సత్సంగానికి విలువ కట్టలేం. విడిపోయేటప్పుడు వారు అనుభవించే దుఃఖమే దాని విలువ. లోకంలో మనకు కావలసిన వస్తువుల్ని డబ్బిచ్చి కొనుక్కుంటాం. కొన్ని వస్తువుల్ని మరో వస్తువిచ్చి తెచ్చుకోవడము కద్దు. వస్తువులనే కాదు, ప్రాణమున్న జంతువుల్ని డబ్బిచ్చి కొనుక్కుంటున్నాం. ఆవులు, గేదెలు, గుర్రాలు, కుక్కలు మొదలైన వాటినన్నింటినీ అట్లాగే తెచ్చుకుంటున్నాం. విడ్డూరం ఏంటంటే వీటితో పాటు మనుషుల్ని కొనుక్కుంటున్నాం. అయితే ఈ కొనుగోలు అంతటా ఒక్కలా ఉండదు. భర్తలను కొనుక్కుంటున్నారు, భార్యలను కొనుక్కుంటున్నారు, పిల్లలను కొనుక్కుంటున్నారు, నెల జీతాలపై ప్రభుత్వం ఉద్యోగుల్ని కొనుక్కుంటోంది. తాము పెట్టిన వెలకు తగిన ప్రతిఫలాన్ని తాము కొనుక్కున్న వారి నుండి వారు పొందుతున్నారు. ఇట్లా ప్రతి వస్తువుకు వ్యక్తికి ఆ వస్తువు లేక ఆ వ్యక్తి నాణ్యతను బట్టి, సామర్థ్యాన్ని బట్టి, కొనుక్కునేవాడి అవసరాన్ని బట్టి, వాడు పొందే ప్రతిఫలాన్ని బట్టి విలువ ఏర్పడుతూ ఉంటుంది. దీంతో సమాజంలో ప్రతిదాన్ని ఈ దృష్టితో చూసే అలవాటు ఏర్పడింది. ఈ విలువలు కట్టడంలో మంచి ఉంది, చెడు ఉంది. ఆ వస్తువు వల్ల లేక వ్యక్తి వల్ల మనకు కలిగే మంచిని దృష్టిలో పెట్టుకుని కృతజ్ఞతాసూచకంగా, అభినందనపూర్వకంగా దాని ఉదాత్తతను శ్లాఘిస్తూ విలువలను ప్రస్తావించడం అనుకూల పద్ధతి, హార్ద పద్ధతి, నాగరిక పద్ధతి. అట్లా కాకుండా ప్రయోజన దృష్టితో, వ్యాపార దృష్టితో ప్రతిదానికి విలువలు నిరూపించడం ప్రతికూల పద్ధతి. ఇది హార్దము కాదు, నాగరికము కాదు. సత్సంగం ఉంది, చెప్పానుగా, అదృష్టవశాన సత్పురుషులతో సాంగత్యం ఏర్పడింది. నువ్వు కావాలంటే లభిస్తుందా? స్నేహానికి ఎవరో దొరుకుతారు, ఏ ప్రయోజనాన్ని ఆశించి దాన్ని పొందడానికి నీ దరిచేరి స్నేహం నటిస్తారు. వీరట్టివారు కాదు, యోగ్యులు, స్నేహాన్ని ఓ వరంగా భావించేవారు, అమరిడాంతరంగులు.
నీ కష్టాలను తమవిగా భావించి వాటి నుండి నిన్ను ఒడ్డున వేయడానికి శక్తివంచన లేకుండా శ్రమపడేవారు. నీ అభ్యుదయానికి అసూయ చెందక అది తమాభ్యుదయంగా భావించి నీకంటే ఎక్కువగా ఆనందించేవారు. ఎలా లభిస్తారు ఇట్లాంటి యోగ్యులు? ఎక్కడ లభిస్తారు ఇట్లాంటి వారు? లభించేరు, తరించిపోయావు. వారి సాంగత్యం వల్ల ఒక మాట, వారితో కలిసి ఉన్నంతకాలం వారి విలువ, వారి సాంగత్యపు విలువ నీకు తెలియదు. అసలు నీతో చెలిమి చేసిన ఆ సజ్జనుల విలువ ఏమిటో, ఏ పాటిదో ఎప్పుడైనా ఆలోచించావా? లేదు. ఆ అవసరం రాలేదు, ఆ ఆలోచన కలగలేదు. ఆ సాంగత్యపు విలువ ఎంతో చెబుతున్నా విను. ఇంత స్నేహంగా ఉంటున్న వీరు ఏదో కారణాన నీకు దూరమయ్యారు. వారు ట్రాన్స్ఫర్ కావచ్చు, నువ్వు ట్రాన్స్ఫర్ కావచ్చు, ఏదైతే నేను దూరం అయ్యారు. ఆ ఎడబాటును తట్టుకోగలవా? ఎలా సముద్రమైపోదా? కన్నులు కొలకులైపోవు? కంటికి కునుకు వస్తుందా? నోటికి ముద్దపోతుందా? రామచంద్ర ప్రభువు అడవులకు పోతే అయోధ్య వారు ఎట్టా ఏడ్చారో అట్లా ఎడవ్వు నువ్వు. అదుగో ఆ ఏడుపుంది చూడు, అది సత్సంగం విలువ.